చెప్పారు. అంటే కొంత బద్ధకాన్ని తగ్గించాము, లేకపోతే కనుక దుబారాన్ని తగ్గించామని చెప్తున్నారు.
హ్మ్.
గుడ్, బట్ ఆ వ్యవస్థే కావాలి.
హ్మ్.
ఇదివరకటి రోజున ఈ తుఫాన్లు, వరదలు ఇట్లాంటివి వస్తే ఎవరు చూడాలి?
హ్మ్.
ఆర్ఐలు తిరగాల, గ్రౌండ్ లెవెల్ రెవెన్యూ ఇన్స్పెక్టర్లు తిరగాలి, అగ్రికల్చర్ సెక్టార్ వాళ్ళు తిరగాల, తెలియని ఇతర సెక్షన్ వాళ్ళు తిరగాలి. ఇప్పుడు సచివాలయ వ్యవస్థ ఎక్కడికక్కడే.
అవును. హ్మ్.
ఇప్పుడు అందులో ఇంకోటి కూడా సచివాలయ వ్యవస్థ రెండు వేల మందికి ఒకళ్ళకు ఉంది కదా, ఈజీగా తెలుసుకోవచ్చు.
హ్మ్. అవును.
ఇంకోటి ఎవరికేంటి, వాలంటీర్కి ఇంకా తెలుసు, ఇంకా డీప్గా.
హ్మ్. హ్మ్.
సచివాలయ వ్యవస్థకు కూడా పూర్తి అవగాహన ఉంది, ఆ అగ్రికల్చర్ అసిస్టెంట్కి పూర్తిగా అవగాహన ఉంది.
హ్మ్.
ఇంతకుముందు రైతు భరోసా కేంద్రాలకు బదులు ఇప్పుడు ఏదో పేరు మార్చి వీళ్ళు నడుపుతున్నారు కదా, వాళ్ళకి అవగాహన.
అవును. హ్మ్. హ్మ్.
వీళ్ళందరూ ఫీల్డ్ లెవెల్లో ఈజీగా తెలుసుకోగలుగుతారు.
అవును.
అంటే డీసెంట్రలైజేషన్ ఆఫ్ గవర్నెన్స్ అనే దాంట్లో జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చిన సంస్కరణ వాళ్ళ చంద్రబాబు గారికి ఫెచ్చింగ్ అయింది.
హ్మ్. హ్మ్.
ఆయన విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో ఎట్ట లెక్క చెప్పగలిగారు ఐదు వేల కోట్ల రూపాయలు నష్టం జరిగిందని.
హ్మ్. అవును.
ఇంకోటి ఈ విషయంలో చంద్రబాబు గారిని ఒకటి అభినందించాల్సింది ఏంటంటే, ఇదివరకు మళ్ళీ దీంట్లో రాజకీయాలు ఆశించి లేకపోతే రచ్చ చేయలేదు.
హ్మ్.
అప్పుడు హుదూద్ తుఫాన్ అప్పుడు గుర్తుంది కదా, లక్ష కోట్లు అడిగారు అప్పుడు ఏకంగా లక్ష కోట్లు, కేంద్రం ఇచ్చింది వెయ్యి కోట్లు, వాడింది ఏడు వందల కోట్లు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే అయిన ఖర్చు ఏడు వందల కోట్లు, మన అంచనా లక్ష కోట్ల.
హ్మ్. హ్మ్.
అంటే తుఫాన్ అడ్డు పెట్టి కూడా సంపాదించాలనుకున్నాం ప్రభుత్వం తరపున అన్ని ఇది.
హ్మ్. హ్మ్.
బట్ కేంద్రం వెయ్యి కోట్లు ఇచ్చినప్పుడు దానికి నెగిటివ్గా కామెంట్స్ చేసుకొచ్చారు.
హ్మ్. హ్మ్.
ఈ దఫా చాలా బాధ్యతగా ఉంటున్నారు కేంద్రం విషయంలో, చాలా రెస్పాన్సిబుల్గా ఉంటున్నారు, నిర్మోహమాటంగా, నిష్పక్షపాతంగా.
హ్మ్. అవును. అవును. హ్మ్. హ్మ్.